Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. Andhra Pradesh రాష్ట్రంలో గత కొన్ని రోజుల నుంచి ఒక చిత్ర విచిత్రమైన పరిస్థితులు చూడటం జరుగుతుంది. రెండు రాజకీయ పార్టీలు, అటు టిడిపి కావచ్చు, ఇటు వైసిపి కావచ్చు, రెండు రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క ఆలోచన పరిజ్ఞానాన్ని తెలుసుకోలేకపోయారు ఇప్పటి వరకు కూడా. స్టిల్ ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఏమి కావాలి, ఏదిస్తే మనల్ని అధికారం వైపు నడిపిస్తారు అన్నది గుర్తించడంలో అటు వైసిపి పార్టీ విఫలమైంది, ఇప్పుడు టిడిపి పార్టీ కూడా విఫలం అవుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, మహానాడు వేదికగా కూటమి నేతలు మాట్లాడుతున్నటువంటి మాటలు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి మాటలు, వీళ్ళిద్దరూ అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, కొత్త పథకం చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకి పెద్దపీట వేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కార్యకర్తలు ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టం, మీకు అగ్రతాంబూలం చేసి మిమ్మల్ని కోటీశ్వరులు చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు. వీరిద్దరూ వీళ్ళ యొక్క పార్టీ కార్యకర్తల యొక్క గొప్పతనాన్ని పొగుడుకుంటూ పార్టీ కార్యకర్తలు లేకపోతేనే మాకు అధికారం లేదనే ఒక భావనలో ఉండి ఒక భ్రమలో తిరుగుతూ మరలా అధికారానికి దూరం అయ్యే ప్రకటనలు చేస్తున్నారు ఇద్దరు. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ కార్యకర్తలకి పెద్దపీట వేస్తామంటున్నారు. అసలు రెండు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తలకి మీ పార్టీలకు ఉన్న కార్యకర్తల షేర్ ఎంత ఒక్కసారి మీరు ఆలోచిస్తున్నారా? మీ బలం ఎంత? మీ రెండు పార్టీలకు ఉన్న బలం ఎంత? కేవలం వాపు, మీరిద్దరూ వాపును చూసుకొని బలుపు అనే అహంకారంతో ప్రవర్తిస్తున్నారు. అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు. ఇదే పార్టీ కార్యకర్తలు మీకు బలం అనుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకే టిడిపి పరిమితమైంది. ఆ రోజున మీ కార్యకర్తలు ఎటెళ్ళారు? ఈ రోజు చెప్తున్నారు కోవర్ట్లు మా పార్టీలోకి వస్తున్నారు. చాలామంది నాయకులు మాట్లాడుతున్నారు, వేరే పార్టీ వాళ్ళు మన పార్టీలోకి వచ్చారు, మన పార్టీకి సంబంధించిన వ్యక్తులకే ముందు ప్రయారిటీ ఇద్దాం, తదుపరి వేరే పార్టీల నుంచి వచ్చిన సంబంధించిన వ్యక్తులకి ప్రయారిటీ ఇద్దాం అంటున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో మీ ఇరవై మూడు సీట్లు వచ్చినాయి, మీ కార్యకర్తల బలం అంతా ఎటుపోయింది? ఎక్కడికి వెళ్ళారు మీ పార్టీ కార్యకర్తలంతా? ఓట్లు లేకుండా నిద్రపోయారా, లేకపోతే వైసీపీ పార్టీకి ఓట్లేశారా? ఒకసారి ఆలోచన చేసుకోండి మీరే. కార్యకర్తలే బలం అని ఈ రోజున జబ్బలు చరుచుకుంటున్నారు కదా, మరి ఆ రోజున ఆ కార్యకర్తలు ఎటుపోయారు? ఇరవై మూడు సీట్లకే మీరు ఎందుకు పరిమితం అయ్యారు?
ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది. కేవలం కార్యకర్తల భజన చేస్తే మీ సమాధి మీరు తోముకున్నట్టే. అలానే వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు టూ ఓ నేను మళ్ళా అధికారంలోకి వస్తే కార్యకర్తలకు పెద్దపీట వేస్తా అంటున్నారు. మరి రెండు వేల పంతొమ్మిదిలో మీకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినప్పుడు చాలా గొప్పగా చెప్పుకున్నారు. మరి ఇరవై నాలుగుకు పదకొండు సీట్లకి ఎందుకు పరిమితమయ్యారు? ఆ రోజున్న కార్యకర్తలు ఈ రోజు లేకుండా ఎటుపోయారు? ఆ రోజు అదే పార్టీ కార్యకర్తలు ఉన్నారు, ఈ రోజు అదే పార్టీ కార్యకర్తలు ఉన్నారు, రెండు పార్టీలు. మరి ఆ రోజు నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన వైసీపీకి ఈ రోజు పదకొండు సీట్లే వచ్చినాయి. అంటే వైసీపీ కార్యకర్తలు ఎటుపోయారు? ఒళ్ళు దగ్గర పెట్టుకొని అటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేస్తే మీకు మీ పార్టీలకి మంచిది. కామన్ పీపుల్ రెండు పార్టీలని కీళ్లు విరగ్గొట్టినా, కర్రు కాల్చి వాత పెట్టినా, అధికారం మదంతో విర్రవీగినప్పుడు భూస్థాపితం బొందలో పెట్టినా కామన్ పీపుల్ అనే వ్యక్తులు ఉంటారు, మాలాంటి వ్యక్తులు. మీరు చేసే పరిపాలన నచ్చనప్పుడు, మీరు చేసే పరిపాలన మీ కార్యకర్తలకు దోచిపెడుతున్నప్పుడు, మీరు చేసే పరిపాలన పేదలకి లబ్ధి జరగనప్పుడు ఈ కామన్ పీపుల్ అనే వాళ్ళే కర్రు కాల్చి వాత పెడతారు. దానికి నిదర్శనమే రెండు వేల పద్నాలుగులో వంద సీట్లు సాధించిన టీడీపీ రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు సీట్లకు పరిమితమైన, రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు సాధించిన వైసీపీ రెండు వేల ఇరవై నాలుగులో పదకొండు సీట్లకు పరిమితమైనా సరే కామన్ పీపుల్ ఆలోచన పరిధి, వాళ్ళ యొక్క విచక్షణ, వాళ్ళ యొక్క దేశాన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతోటి మాత్రమే మీకు ఓట్లేసి మిమ్మల్ని అధికారంలోకి ఎట్టారు. కానీ మీరు గొప్పలుగా చెప్పుకునే పార్టీ కార్యకర్తల వల్ల మీ పార్టీలు అధికారంలోకి రాలేదు. ఇది మీరు తెలుసుకోకపోతే మీ బొంద మీరు తోముకున్నట్టే, ఎవరో తోమాల్సిన అవసరంలా. మీ బొంద మీరు తోముకొని మీ బొందలో మీరు పడుకోవటమే అవుతుంది, అది వైసీపీ కానీ టీడీపీ కానీ. ఇప్పటికైనా ఆలోచన చేయండి. కార్యకర్తల భజన చేయటం మానేసి రాష్ట్రంలో ఉన్న ప్రజల సంక్షేమం కోసం పనిచేయండి. అది అధికార పార్టీగా మీ బాధ్యత. రాష్ట్ర ప్రజలకి ఏది అవసరం, ఏది అన్యాయం జరుగుతుంది, వాళ్ళ పక్షాన గొంతు విప్పండి. ఇది ప్రతిపక్షం బాధ్యత. మీరిద్దరూ మాకు కార్యకర్తలే కావాలి, మాకు కార్యకర్తలకే మేము పనులు చేస్తా ఉన్నప్పుడు నాలాంటి కామన్ పీపుల్ ఉన్నారు, ఎర్రగా వాత కాల్చి ముడ్డికి పెడతారన్నది గుర్తు పెట్టుకొని పరిపాలన చేయాలని చెప్పేసి ఈ వీడియో ముఖంగా తెలియజేసుకుంటూ, మీ కార్యకర్తలకే పనిచేయటానికి కాదు మీకు అధికారం ఇచ్చింది, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ పనిచేయటానికే మీకు అధికారంలో కట్టబెట్టింది. నూట అరవై సీట్లు వచ్చినాయి కదా అని కళ్ళు నెత్తికెక్కేసి అహంకార ధోరణితోటి కార్యకర్తల వల్లే మేము గెలిచామనే ఒక నిర్ణయంతో మీరు కనుక మాట్లాడితే కూటమి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ రోజున వైసీపీని ఎలా బొంద పెట్టి కప్పెట్టారో మిమ్మల్ని కూడా ఇరవై తొమ్మిదిలో అలానే బొంద పెట్టి కప్పెట్టేస్తారు. మీ రెండు పార్టీలకు ఉన్నటువంటి మీ కార్యకర్తల షేరంతో ముందు మీరు తెలుసుకోండి. మీరు ఊహించినంతగా గ్రామాల్లో లేదు, కార్యకర్తలకి పార్టీ నాయకుల కింద ప్రజలు లేరు.
ఇప్పుడు మీ చుట్టూ తిరిగే కార్యకర్తలందరూ మీ దగ్గర డబ్బు దొబ్బటానికి పార్టీని అడ్డం పెట్టుకుని డబ్బు సంపాదించుకునే వాళ్ళే తప్పితే, మనం ఫ్లెక్సీలు చూస్తూనే ఉన్నాం, నాయకులను చూస్తూనే ఉన్నాం, ఎమ్మెల్యేల దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్తల దాకా ప్రతి ఒక్కడు పార్టీ మారగానే అధికారం రాగానే కండా కప్పుకునే వాళ్ళే. వీళ్ళని చూసి మీరేదో పిర్రలు దొరుకుకుంటున్నారు. మరలా వీళ్ళకి మీ దగ్గర నాలుగు రూపాయలు రాలేదు అనగానే మళ్ళీ పార్టీ మారి వెళ్తుంటారు. నిజమైన కార్యకర్తల షేరు రెండు పార్టీలకి టెన్ పర్సెంట్ మించి లేదు. మిగిలిన థర్టీ పర్సెంట్ ఉన్నా ట్వంటీ పర్సెంట్ ఉన్నా వీళ్ళు అవకాశం వాదంగా మెడిచే వాళ్ళే తప్పితే, ఒక్కసారి మీరు వాళ్ళ ఇంట్లో డబ్బులు తీసుకొచ్చేసి ప్రజాసేవకు పెట్టమని చెప్పండి, ఆ రోజున మీ పార్టీకి నిజమైన కార్యకర్తలు అర్థమవుతుంది తప్పితే, ఏదో ఈ రోజు అధికారం వచ్చింది నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి నాలుగు ఫ్లెక్సీలు వేయగానే వీళ్ళే కార్యకర్తలు అనే భ్రమలో కనుక బతికితే రెండు పార్టీల్ని బొంద పెట్టేసి మూడో ప్రత్యామ్నాయం వైపు ఈ కామన్ పీపుల్ అడుగేస్తారు అన్నది గుర్తుంచుకొని పరిపాలన చేయాలని చెప్పేసి నా వీడియో ముఖంగా కోరుకుంటూ రెండు పార్టీలకి ఒకటే హెచ్చరిస్తున్నా, మీ పార్టీలకి మీ కార్యకర్తల బలం ఎంతో నిజమైన బలం తెలుసుకోండి, దానికి తగ్గట్టు నడుచుకోండి తప్పితే సీట్లు వచ్చినాయి కదా ఇదే మన బలం అని చెప్పేసి మీరు వాపును చూసి బలం అనుకుంటే ఇరవై నాలుగు గంటల్లో వాపు తగ్గిపోయిన తర్వాత, అధికారాన్ని కోల్పోయిన తర్వాత మీ నిజమైన బలం ఎంతో తెలుసుకున్న తర్వాత ఉపయోగం ఉంటుందని చెప్పేసి నా వీడియో ముఖంగా హెచ్చరిస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ రెండు పేద ప్రజల సంక్షేమం కోసమే పనిచేయండి. ప్రజల ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. లేని పక్షంలో బొందలో పెట్టడానికి ప్రజలు ఎప్పుడు సిద్ధంగానే ఉంటారు. రెండు వేల పంతొమ్మిదిలో చూశారు, ఇరవై నాలుగులో చూశారు, ఇరవై తొమ్మిదిలో కూడా సేమ్ ఇదే పునరావృతం అవుతుందని హెచ్చరిస్తూ ఆ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి జై జవాన్, జై కిసాన్, జై హింద్.